దుర్గా గాయత్రి అర్చక యాజ్ఞిక పురోహిత సేవా సంఘం అధ్యక్షులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ ఆధ్వర్యంలో శ్రీ వాగు వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం ఈవో రావూరి వెంకటేశ్వరరావు పదవీ విరమణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. మంగళవారం శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానంలో పదవీ విరమణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు శర్మ మాట్లాడుతూ గత ఆరేళ్లుగా ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో ఈవోగా పనిచేసి ఆలయ అభివృద్ధికి ఎంతగానో పాటుపడ్డారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఆలయ అభివృద్ధితో పాటు ఆలయ భక్తుల మన్ననలను పొంది ఆలయంలో జరిగే విశేష కార్యక్రమంలో తన వంతు బాధ్యతగా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దిగ్విజయంగా నిర్వహించినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని తెలిపారు. ఈ పదవీ విరమణ సందర్భంగా ఈవో దంపతులను పూలమాల శాలువాతో అర్చకుల వేద ఆశీర్వచనంతో ఆయన ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమం శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి కమిటీ పర్యవేక్షణలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆలయ ఫౌండర్ చైర్మన్ నందిపాటి నాగవెంకట శ్రీనివాసరావు తదితర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
జపేత్ మధ్యేమ చిత్రేత
ఆనందగర్తమధ్యే దేవదేవత.
పద్మాసనే పద్మమూర పద్మాక్షే పద్మసంభవే వామాం భజస్వామి పద్మాక్షే ఏన సౌఖ్యం లభమ్యహం. అశ్వదాయి చ మూలాయి ధనదాయి మహాధనే ధనం మే దుర్దాం దేవీం సర్వభవార్థసిద్ధే పుత్ర పౌత్ర ధనం ధాన్యం అశ్వశ్వాచతుర్భవం
ప్రజానాం భవతు మాతాశ్వత్తం కరోతు మాం
చంద్రవాయాం లక్ష్మీ నైజానాం సూర్యాభాం శ్రీమశ్రీం చంద్ర సూర్యాగ్ని సర్వాభాం మహాలక్ష్మీ ఉపాస్మహే.
చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీ ధనమగ్నిం ధనం వాయుం ధనం
ధనమగ్నే ధనం వాయు ధనం సూర్యో ధనం వసు ధనం ఇంద్రో బృహస్పతిః వైనతే సోమం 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 ధనస్య సోమం దదాతి సోమి నా క్రోధో నామాశ్చర్యం భవంతకృత పుణ్యానం అజ్ఞానం శ్రీకృష్ణ జగత్వ.
ధనమింద్రో నమో పూనా సభాపతిః రోహంత సర్వబీజాన్యానౌషధేః పద్మప్రియ
పద్మప్రియ పద్మనే పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియ విశ్వమనానుకూలే త్వత్పాదపద్మం మైసరిజస్వ యాసా పద్మానస్తా పద్మకరే జడే పద్మలోచన యతాక్షి గంభీరావర్తమాన ప్రియ
విశ్వప్రియ యాసా పద్మాసనస్థా యదాక్షి ప్రియ లక్ష్మీ దివ్యే గజేంద్రే మణిగణైస్తావిదానకుంభైః
నిత్యం సా పద్మహస్తా మమోస్తు గృహే సర్వమంగళయుక్త లక్ష్మీ
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే
శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే.
అస్యమానస్య జలగల గోత్రవోస్య వెంకటేశ్వరనామధేయస్య ధర్మోత్తమస్య లక్ష్మీ తులసనామ్న్యః దీర్ఘ సౌభాగ్యదీవ అసుకుమారస్య శేషదాయి నామధేయస్య శీఘ్ర ఉద్యోగస్తు మనస్సస్తు అఖండ ఐశ్వర్యావస్తు తథాస్తు. అస్యై మానస్య కాశీ గోత్రభోస్య రమేష్ నామధేయస్య వాసుకి నామ వాసుకి నామ్యః దేవాంశ నామధేయస్య చరణ్ నామధేయస్య సకుటుంబానాం క్షేమస్థైర్య విజయభయాయురారోగ్యైశ్వర్యాస్తు సంపూర్ణాయురారోగ్యైశ్వర్యాస్తు అఖండ ఐశ్వర్యాస్తు సమస్త దోష పరిహారమస్తు. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి అయ్యప్ప స్వామి కరుణాకటాక్ష మహాగణ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కరుణాకటాక్ష ఆచరణార్కం వంశాభివృద్ధిరస్తు.
శ్రీనివాస.
నిలబెడితే బాగుంది.
ఆయన వాళ్ళ వరకే ఉన్నాడు.
హరి ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాస శర్మ అండి. మన వాగు సెంటర్ వేయించేస్తున్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో ఈవోగా ఐదు సంవత్సరాలుగా పనిచేస్తున్న రావూరు వెంకటేశ్వరరావు గారు ఈ రోజు పదవి విరమణ సందర్భంగా మా శ్రీ దుర్గా గాయత్రి అర్చక యాజ్ఞ ప్రవేశ సేవా సంఘం తరపు, అలాగే హరిహరప్ప సేవా సమితి సందర్భం సందర్భం తరపు సమితి సందర్భంలో మా ఈవో గారికి సత్కారం చేసుకున్నాం. మా తోచిన సత్కారం చేసుకున్నాం. ఆయన కుటుంబం చల్లగా ఉండి నిండు భాగ్యాలతో, సిరి సంపదలతో, భోగభాగ్యాలతో శుభంగా ఉండాలని, ఎప్పుడు మాకు వెళ్ళవేళ అందుబాటులో ఉండాలని మా ఈవో గారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఆయనకి ఎప్పుడు ఏ ఫోన్ చేసే అందుబాటులో ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.